ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to our channel. నేను మీ పవన్ బేస్వాడ. భారత్ పాకిస్తాన్ మధ్య ఇటీవలి ఉద్రిక్తతలు, కాల్పుల విరమణ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మే పన్నెండున సాయంత్రం దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. అయితే ఈ ప్రసంగంలో ప్రధాని మోదీ మాట్లాడుతూ పహల్గాం దాడి తర్వాత దేశం మొత్తం ప్రతి రాజకీయ పార్టీ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఒక్కటిగా నిలిచిందని తన ప్రసంగాన్ని స్టార్ట్ చేశారు ప్రధాని. అయితే ఉగ్రవాదుల గురించి మాట్లాడుతూ ఉగ్రవాదులను తుడిచిపెట్టేందుకే భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చామని, మన ఆడపడుచుల నుదుటిపై నుంచి సింధూరంను తొలగిస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు ప్రతి ఉగ్రవాదికి, ప్రతి ఉగ్రవాద సంస్థకి తెలిసొచ్చిందని వ్యాఖ్యానించారు. ఇక పాకిస్తాన్తో ఏదైనా చర్చ అంటూ జరిగితే అది ఉగ్రవాదంపై, పాకిస్తాన్ ఆక్రమిత పీఓకే పైనే అని మోదీ స్పష్టం చేయడం జరిగింది. గత కొద్ది రోజులుగా మనమందరం దేశ సామర్థ్యాన్ని, సహనాన్ని చూశాం. నేను సాయుధ దళాలు, సైన్యం, నిఘా సంస్థలు, శాస్త్రవేత్తలకు సెల్యూట్ చేస్తున్నా అంటూ మన సైన్యం అసాధారణ ధైర్య సాహసాలు ప్రదర్శించిందని అంటూనే పాక్ డ్రోన్లు, మిసైళ్లు మన ముందు నిలవలేకపోయాయని, భారత్ చర్యలతో పాకిస్తాన్ నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయిందని తెలిపారు. చివరగా పాకిస్తాన్ అణ్వాయుధ బ్లాక్ మెయిల్లు ఇక సహించేది లేదన్నారు ప్రధాని. అదే జరిగితే ఏం చేయాలో భారత్కు బాగా తెలుసంటూ మోదీ ప్రసంగం సాగింది.